అయ్యా అవ్వా. అబ్బా, ఒకటే మొఖాన కాళ్ళు నొప్పులు, అబ్బా ఒకటే మొఖాన చేతులు నొప్పులు. ఈ గోస ఎవ్వరికి రావద్దు, నా అంత గోస. దేవుడా, జల్ది తీసుకపోయినా అయిపోగదరా దేవుడా. నాలాంటి గోస పగవాళ్ళకు కూడా రావద్దు. వయసులో ఇట్లాంటి గోస ఎవరికి రావద్దు దేవుడా. అవ్వా అయ్యా, సరిగా కడుపు నిండా తిండి తినక నెల రోజులు అవుతుంది దేవుడా. అయ్యా, కొడుకులు బిడ్డలు వదిలిపెట్టి పోయిర్రు దేవుడా. ఈ వయసులో నేను ఎట్లా పని చేసుకోవాలి? పని చేసుకుందామన్నా శాతనైతే లేదు, వండుకుందామన్నా ఓపిక లేదు, పని చేసుకుందామన్నా నాకు ఈ వయసులో పని ఎవ్వరు ఇయ్యరు. పని లేకపోతే పైసలు రావు, పైసలు లేకపోతే తిండి రాదు, తిండి లేకపోతే నేను బతకలేను. కలలో కూడా అనుకోలే నా పిల్లలు ఇసబెట్టి పోతారని. రోజు అన్నం పంపిమని దేవునికి లెటర్ రాస్తా. కట్టేది.
ఒక్క పోరగాళ్ళు వత్తలేరు.
ఏమాట ఆడుకుందాం పోరగాళ్ళు?
కబడ్డీ ఆడుకుందామా?
అద్దు, అష్టచెమ్మ ఆడుకుందాం.
అద్దు.
మరి ఇంకేం ఆడదాం?
మరి ఏం ఆట ఆడుకుందాం నువ్వే చెప్పు.
కచ్చికాయలు ఆడుకుందామా?
సరే ఆడుకుందాం పారు.
సరే అయితే ఆడుకుందాం పారి.
అక్కడ రాయలు ఉన్నాయి, తీసుకొచ్చుకుందాం దా.
ఉమ్, పారి.
సరే, కచ్చికాయలు ఆడుకుందాం.
ఏ పోరగాళ్ళు ఇట్లా ర్రి.
ఆ, ఏమైంది ముసలమ్మ?
ఆ, ఏమైంది ముసలమ్మ?
పోరగాళ్ళు ఈ పోస్ట్ ఆఫీస్లో వేస్తారా?
సరే ముసలమ్మ.
ఆ, సరే ముసలమ్మ.
టైంకి వచ్చిర్రు పోరగాళ్ళు.
ముసలి లెటర్ రాసింది, అక్కడ చూసాం చదువుదాం దా.
ఆ, పారే. ఏ లెటర్లు అట్లా చదవద్దే.
ఏం కాదు, చదివితే ఏమవుతుంది? ఏం కాదు దా.
సరే. ఏం అడ్రస్ రాసిందో చూడే.
మాలయం కూడా అంట.
దేవుడికి రాసిందో లెటర్? లెటర్ ఒకసారి చూడు, ఏం రాసిందో.
సరే చూద్దాం.
ఏం రాసిందో చదివే గట్టిగా.
ఆ, సరే. అక్క, నాకు ఈ రైటింగ్ అర్థమైతలే, నువ్వు చదవా?
సరేరా.
గట్టిగా అదే అక్క.
దేవుడా, ఓ మంచి దేవుడా, నేను సరిగ్గా అన్నం తినక నెల రోజులు అవుతుంది. నా కొడుకులు బిడ్డలు నన్ను ఇడిచిపెట్టి పోయినారు. పని చేయడానికి నాకు చేతనైతలేదు. ఇవాళ నుంచి నువ్వే నాకు దిక్కు. నాకు రోజు అన్నం పంపి. ఇట్లు నీ ప్రియమైన భక్తురాలు ముసలవ్వ. ఇట్లా రాసింది ముసలమ్మ.
ఈ ముసలమ్మకి ఏమైనా పిచ్చా? దేవుడికి లెటర్ రాస్తే దేవుడికి దేవుడేమన్నా అన్నం పంపిస్తాడా?
నిజంగా ముసలమ్మ క్రాకే.
నన్ను దేవుడు అన్నం పంపిస్తాడా? ఏ?
అది కూడా నిజమే. పాప ముసలమ్మని చూస్తే బాగా అనిపిస్తుంది కానీ.
అవునే, దేవుడి పేరుతో మనమే ముసలమ్మకి ఈరోజు అన్నం పంపిద్దామా?
ఉమ్, సరే బాయ్.
ఈ పోరగాళ్ళు లెటర్ వేసిర్రో లేదో.
పోరి రోజు డోర్ డోర్ కొట్టి డోర్ డోర్ తీసి లోపల పెట్టేద్దాం, ముసలమ్మ అనేది తీసుకుంటుంది.
సరే.
రోజుకు ఒక తెద్దాం. ఈ రోజు నేను తీసుకొస్తా, సరేనా?
సరే.
తెచ్చిన.
తెచ్చినా. సరే, తెద్దాం పా.
ఉమ్, సరే తీ.
డోర్ వేసుకుంది అది ముసలమ్మ.
ఒకసారి ఏం చెప్తుందో చూద్దాం.
అవును.
ఆవిడ డోర్ వేసి.
ఏం చేస్తుంది ముసలమ్మ?
ఏం చేస్తుంది ముసలమ్మ?
పండుకుంది కదా, ఇక్కడ పెడదాం.
ఇక్కడ
డోర్ వేసుకుంది.
ఎవరు డోర్ కొట్టేటోళ్ళు? గురి ఇదేం కవర్? పోరగాళ్ళు పోస్ట్ ఆఫీస్లో లెటర్ వేసినట్టు, అందుకే నాకు దేవుడు అన్నం పంపించిండు. రోజు ఇట్లే అన్నం పంపి దేవుడా.
ఈ వయసులో మీ తల్లిదండ్రులు విడిచిపెట్టి ఎటు వెళ్ళకండి.
ఈ వయసులో మమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళకండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఇక్కడ నుండి మీ ఇంట్లో పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి, అలానే పక్కన
అదే పక్కన ఉన్న గంట
పక్కన గంటను
గంటని
మాత్రం కొట్టడం
మోగించండి.
మోగించండి.
మర్చిపోకండి. కాదు పదమ్మా.